ప్రజలారా, ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. అట్లే పేపర్లోని ముఖ్యాంశాలు చూస్తున్నాం. నిన్న అసెంబ్లీలో వాడి వేడిగా జరిగిందండి. రేవంత్ రెడ్డి గారు ధీటుగానే సమాధానం చెప్పాడు. సీఎంగా తనకు అన్ని విధాల ప్రతిపక్షాలకు స ధీటుగానే ఎదిరించాడండి. బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏమేమి నడిచినాయి, ఎంత అవినీతి జరిగింది అనే విషయాలన్నీ రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. ఎందుకంటే పరిపాలన ఎలా చేయాలి, ఇప్పుడు చూడండి రుణమాఫీ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. లక్షన్నర మొన్న చేశాడు లక్ష వరకు, ఇప్పుడు లక్షన్నర, నెక్స్ట్ టూ ల్యాక్స్. చెప్పిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నడుచుకుంటుందండి. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజల కోసం పాలన చేసే వ్యక్తి అండి. కాబట్టి రేవంత్ రెడ్డి గారి పాలన ప్రజల్లో చాలా సానుకూలంగా ఉందండి. రైతులు కానీ, కార్మికులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ అంతా సంతోషంగా ఉన్నారండి మన రేవంత్ రెడ్డి గారి పాలనలో. మినిస్టర్లు కూడా చాలా మంచి సీనియర్ మినిస్టర్లు అండి. ఎవరు కూడా తన శాఖను చూసుకుంటూ ప్రజలకు ఏం చేయాలో అది ఇంతవరకు ఆలోచించుకుంటూ పోతున్నారండి. అంటే బూతులు మాట్లాడకుండా, ఒకరిని ఒకరిని విమర్శించుకోకుండా, తిట్టుకోకుండా ఓ పద్ధతి ప్రకారం నడుచుకుంటూ మినిస్టర్లు కూడా ఓ మంచి పద్ధతిలో పోతున్నారండి. ఇంకా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పాల్సిన పని లేదు. ఆయన సానుకూలత కానీ అనుకూలత కానీ చాలా బాగా మాట్లాడడం కానీ చెప్పడం కానీ అన్ని విధాలా మంచి నాయకుడు అండి మన భట్టి విక్రమార్క గారు. రేవంత్ రెడ్డి గారి కొలువులో పాలనలో మినిస్టర్లు కానీ, డిప్యూటీ మినిస్టర్లు కానీ, డిప్యూటీ సీఎం కానీ అందరూ కూడా మంచిగా పాలన చేసుకుంటూ పోతున్నారు. అట్లే కొండా సురేఖ కానీ, సీతక్క గారు కానీ వాళ్ళు కూడా తన పని శాఖ ఎంతవరకు అంతవరకు చేసుకుంటూ ముందుకు పోతున్నారండి. అట్లాగానే చూద్దామండి పేపర్లోని ముఖ్యాంశాలు. యాదాద్రి ప్లాట్లో పదహైదు వేల కోట్లు దోపిడీ, భద్రాద్రి ప్లాట్లో రెండు వేల ఐదు వందల కోట్లు మింగింది ఎవరో, దొరికినందుకే కమిషన్ రద్దు చేయాలంటున్నారు. సుప్రీంకోర్టు కమిషన్ను కొనసాగించమని చెప్పింది. కమిషన్ల కకృతిపడి ఇండియా బూ బూల్తో ఒప్పందము, బీహెచ్ఈఎల్ నుంచి బినామీలకు సబ్ కాంట్రాక్టర్లు, బీఆర్ఎస్ అబద్ధాలు ఆపకపోతే నిజాలు చెప్తా, శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చూడండి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు చేసినటి ఎక్కడెక్కడ కమిషన్లు చేసినటి అన్నీ ఒకటి ఒకటి వివరించుకుంటూ పోతున్నారు. తక్కువ సమయంలో చేసేందుకే బెల్లికి ఇచ్చాము, ఆదానికి ఇవ్వాలన్నది కాంగ్రెస్ ఆలోచన, జగదీశ్వర్ రెడ్డి. అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ అబద్ధాలు, హరీష్ రావు. ముప్పై వేల మంది టీచర్లతో రెండున సీఎం సమావేశము. అమెరికాలోని ఎన్ఆర్ఐలతో నాలుగున రేవంత్ భేటీ. ప్రముఖ సంస్థకు సీనారే పేరు, జయంతి సభలో సీఎం.
మూడు హత్యల్లో నిందితుడు, బొంకులో దొంగతనం కేసు ఉంది, జిల్లా నుంచి ఏడాది బహిష్కరించారు. జగదీష్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలు. సభకు రానప్పుడు ప్రతిపక్ష నేతగా ఎందుకు? విద్యుత్ రంగంపై బాధ్యత లేని నిర్ణయాలు, కేసీఆర్పై రాజగోపాల్ రెడ్డి విమర్శలు. మీకు మేము ఎక్కువ, నాపై ఆరోపణలు రుజువు చేస్తే రాజీనామా, మంత్రి కోమటిరెడ్డి జగదీష్ రెడ్డి సవాల్. అర్ధరాత్రి దాటిన అసెంబ్లీ, పదహైదు గంటల పైగా బడ్జెట్పై చర్చ. చూడండి, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు సమావేశాల్లో వాడి వేడిగా చర్చ జరిగిందండి. కానీ కేసీఆర్ గారు కూడా అసెంబ్లీకి వెళ్తే బాగుండండి. ఎందుకంటే అతనికి సీనియర్ కదా, ప్రజలు వాళ్ళు అడిగిన దానికి మేము ఇట్లా చేసామని చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. వెళితే బాగుండు. కానీ మరి ఏం చేస్తాం మరి. ఇక్కడ కేసీఆర్ గారు వెళ్ళారు, అక్కడ జగది జగ జగన్ గారు వెళ్ళరు. వీళ్ళిద్దరూ ఇద్దరు మాట్లాడుకున్నారు, నువ్వు వెళ్ళొద్దు నేను వెళ్ళొద్దు అని. అసెంబ్లీకి వెళితేనే కదా తెలిసేది. రెండో విడత రుణమాఫీ నేడే, లక్ష లక్షన్నర మధ్య ఉన్న మొత్తాలు మాఫీ, ఏడు లక్షల మంది రైతులకు ప్రయోజనము, వీరి ఖాతాలకు ఆరు వేల ఐదు వందల కోట్లు నగదు బదిలీ. అసెంబ్లీలో చెక్కులు పంపిణీ చేయనున్న సీఎం, జిల్లాలో కలెక్టర్ల ఆధ్వర్యంలో చెక్కులు పంపిణీ, మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత నిధులు జమ. చూడండి, ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం లక్షన్నర వరకు ఎవరికొరకు రుణమాఫీ ఉందో ఆ రుణమాఫీ మొత్తం రద్దు అయిపోతుందండి. నెక్స్ట్ ఇంకా రెండు లక్షలు ఉంటే రేవంత్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ పోతున్నాడండి. పరిపాలన చక్కగా చేసుకుంటూ రైతులకు సంతోషాన్ని చేసుకుంటూ పోతున్నాడండి. వాణిజ్య పన్నుల స్కామ్ సిఐడి చేతికి సిసిఎస్ నుంచి బదలాయించిన ప్రభుత్వము, మరింత లోతుగా దర్యాప్తునకు ఆదేశము. వేల కోట్ల స్కామ్ జరిగిందని నిర్ధారణ, ఇప్పటికి తేలింది పద్నాలుగు వందల కోట్లు. సోమేష్ కుమార్ చుట్టూ బిగుస్తున్న ఉస్సు ఉచ్చు. చూడండి, సోమేష్ కుమార్ గారు పదవిలో ఉన్నప్పుడు ఎన్నంత తినేసిందో ఏమి మొత్తం ఇప్పుడు బయటపడుతున్నాయండి. అధికారులు రాజకీయ నాయకులు చెప్పినట్టు చేసుకుంటే మీకు ఇదే గతి పడుతుందండి. ప్రజల సొమ్ము అండి, అట్లా చేయకూడదు. చూడు ఎంత తినేసిందో. వయో పరిమితి పెంపుకు బిల్లు మోచము. వైద్య విద్యలో విగాది విభాగాధిపతి పోస్టులపై వీడని చిక్కముడి. అరవై ఒక ఏళ్ళ నుంచి అరవై ఐదుకు పెంపును గవర్నర్ ఆమోదము. వయో పరిమితి కూడా పెంచారండి, అరవై ఒకటి నుంచి అరవై ఐదు వరకు. నరకప్రాయ జీవితము. అలాగే పరీక్షలకు సిద్ధమవుతున్నాము. వర్షాకాలము నీరు నిలిచిపోతుంది, వాన నీటిలో మురుగు కలుస్తుంది, మౌలిక సౌకర్యాలు ఉండవు. ఇది అధికారుల నిర్లక్ష్యమే. సివిల్ అభ్యర్థుల మృతి నేపథ్యంలో supreme court chief justice Delhi విద్యార్థి లేఖ. విచారణ కమిటీ ఏర్పాటు చేసిన కేంద్రము పది లక్షల పరిహారము. భవన యజమాని ఐదుగురు అరెస్టు. గ్యాస్ ఛాంబర్లు, కోచింగ్ సెంటర్లు. ధన్కాడ్ సివిల్స్ అభ్యర్థుల మృతిపై ఎంపీల ఆందోళన. చూడండి, నిన్న ఢిల్లీలో వర్షం వచ్చి ఆ సెల్లర్లేకి నీళ్లు పోయి చనిపోయారండి.
చనిపోయిన దానికోసం ఇప్పుడు చనిపోయిన తర్వాత బిల్డింగ్ వాళ్ళను అరెస్ట్ చేస్తున్నారు. అట్లే పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏ కన్నా ఉండింటే సరిపోతుంది కదా సార్. ఇప్పుడు ఇచ్చి చనిపోయారు. చనిపోయిన పిల్లలు పాపం చూడు, చదువుకునే పిల్లలు వర్షాలకు తడిసిపోతే నీట మునిగి చనిపోయినారంటే చూడండి, బిల్డింగ్ లోపలికి నీళ్ళు వచ్చి చనిపోయినారంటే ఢిల్లీ, అది ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీలో జరిగిందండి ఇది. చూడండి. సాగర్ దిశగా కృష్ణమ్మ తెరుచుకోనున్న శ్రీశైలం మూడు గేట్లు, దిగువకు వన్ పాయింట్ సిక్స్ లక్షల క్యూసెక్ల ప్రవాహము. ఆల్మట్టి నుంచి శ్రీశైలం వరకు జలకళ. సాగర్లో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభము. భద్రాచలంలో నలభై మూడు అడుగుల వద్ద ప్రవాహము. చూడండి, కృష్ణమ్మ శ్రీశైలాన్ని దాటేసి నాగార్జున సాగర్ దిశగా పరుగులు పెడుతుంది. శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతుండడంతో మూడు గేట్లు ఎత్తేసి దిగువకు నీటిని వదిలిపెట్టారు. శ్రీశైలం డ్యాంలో మూడు గేట్లు తీశారండి. ఆ నీళ్లు మొత్తం దిగువ ఉండే ప్రాజెక్టులకు వస్తుందండి. వర్షాలు పడినాయి కాబట్టి మంచిగా. ప్రైవేటు స్కూళ్ళకే మొగ్గు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ప్రైవేటు కన్నా ప్రభుత్వ స్కూల్లో రెండు లక్షల పైగా విద్యార్థులు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సర్కార్ కన్నా ప్రైవేటు బడుల్లో ఏడు లక్షల మంది అదనము. కేటాయింపు కంటే తక్కువగా వేయాలు. పాఠశాల విద్య పద్ధతుల్లో స్పష్టము. చూడండి, ప్రైవేటు స్కూళ్ళకే ఎక్కువ మంది పిల్లలను మొగ్గు చూపుతున్నారంట, గవర్నమెంట్ స్కూళ్ళకు రావట్లేదంట. మద్దతు ధరపై కాంగ్రెస్ ముసలి కన్నీరు. కౌలు రైతులకు పదహైదు వేలు సహాయం ఏమైంది? వరికి ఐదు వేల రూపాయల బోనస్ ఎందుకు ఇవ్వడం లేదు? కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. లోక్సభలో బీజేపీ విప్గా కొండా విశ్వేశ్వరరెడ్డి. మోడీ పద్మవ్యూహం భయోత్సవము. ద్రోణ కర్ణాదుల అభిమన్యుడి ప్రాణాలు తీశారు. ఇరవై ఒకటవ శతాబ్ది పద్మవ్యూహంలోనూ ఆరుగురి వారే మోడీ, షా, డోభాల్, భగవత్, ఆదాని, అంబానీ. వీరి చేతుల్లో దేశంలో అన్ని వర్గాల్లో ఇబ్బందుల్లో ఇబ్బందుల్లో ఉంది. అన్ని రంగాల్లోనూ భయానక వాతావరణమే. లోటస్ లాని పద్మవ్యూహము. మోడీ ఛాతిపైన ఆ గుర్తు. నేటి యువత అర్జునులు వ్యూహాన్ని ఛేదిస్తారు. కులగణన ద్వారా పద్మవ్యూహాన్ని బద్దలు కొట్టేస్తాము. లోక్సభలో సుదీర్ఘ ప్రసంగంలో రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ గారు కూడా నిన్న చాలా బాగా బడ్జెట్పై మాట్లాడినారండి. ఎందుకంటే ప్రతిపక్షం అనేది ఉండాలి, వాళ్ళు చేసిన తప్పులను పెడుతూ ఉంటే మంచిగా ఉంటుందండి. నితీష్ సర్కార్కు సుప్రీంలో నిరాశే. గతంలో రిజర్వేషన్లు అరవై ఐదు శాతానికి పెంపు చెల్లదన్న పట్నా హైకోర్టు పాట్నా హైకోర్టు ఆ ఉత్తర్వులపై స్టే ఇవ్వడానికి సర్వోన్నత న్యాయస్థానం నిరాకరణ. చూడండి, అరవై ఐదు శాతం చెల్లదని కోర్టు ఇచ్చిందంట. అదే అదే దాన్ని వేరే కోర్టు పోయినా అది చేసిందంట. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.